నమస్తే, నేను సిరి. నిన్న చూసినట్టయితే మాజీ మంత్రి విడదల రజని గారు అయితే ప్రెస్ మీట్ పెట్టారు. అందులో మాట్లాడిన దానికి ఈ రోజు మనం చూసుకున్నట్టయితే ఆ టీడీపీ మంత్రి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అయితే కౌంటర్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న ఏదైతే విడదల రజని గారు మాట్లాడారో దానికి ఇప్పుడు లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు అయితే కౌంటర్ ఇచ్చినట్టు అనిపిస్తుంది. సో దీన్ని మనం ఎలా చూడాలంటారు సార్?
మహానటి సినిమా చూసా?
చూసాను సార్.
మహానటిలో కీర్తి సురేష్ బదులు ఏం పెడితే పోయేదేమో.
ఓకే,
అంటే సావిత్రి ఇప్పుడు ఆమె ఏంటి, ఒక కంటి నుండే నీళ్లు తెప్పించమంటాడంట డైరెక్టరు, అది కూడా రెండు చుక్కలే కావాలంటాడంట.
అవును అవును సార్.
ఆమె కరెక్ట్గా రెండు చుక్కలే వదులుదంట. అంటే వాళ్ళని మించిపోయి ఇవాళ రజనీ మరి అసలు కంటి నుండి కాదు కనుబొమ్మల నుండే కన్నీళ్లు తెప్పిస్తుందా? అంటే ఆమె నడుస్తుంటే మహానటి ఆరా మనం సోషల్ మీడియాలో చూస్తుంటే ఇదేంటి, ఇది ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యే కాదు, ఇది ఇక్కడ జరుగుతోంది ఏంటి, చిలకలూరుపేట గుంటూరు జిల్లా విడదల రజని ఆమెపై వచ్చినటువంటి అవినీతి అభియోగాలు, వాళ్ళ కరప్షన్ ఛార్జెస్ ఏది భయపెట్టి బెదిరించి వసూళ్ళు, వాటి మీద ఆమె మాట్లాడలేదు. ఏంటి ఆమె ఏమంటుంది, అసలు మా మరిది ఇక్కడ లేడు జర్మనీలో ఉన్నాడంట గోపి గురించి. వాళ్ళేమో గోపికి కోటి రూపాయలు ఇచ్చామని చెప్పి వాళ్ళు, ఇప్పుడు ఇవాళది కాదు కదా, ఈరోజు ఎంపీకి కృష్ణదేవరాయలు కొన్ని వదిలాడు.
ఇచ్చారు.
ఏంటి డాక్యుమెంట్స్, జాషువా స్టేట్మెంట్. నువ్వెందుకని మాట్లాడు జాషువా గురించి? ఇప్పుడు ఆ stone crushers, Balaji stone crushers ఆడు ఏమని చెప్పాడు, రెండు కోట్లు ఆమెకి ఇచ్చాం, ఇరవై లక్షలు ఈయనకి ఇచ్చాం జాషువాకి. వాళ్ళు అసలు మమ్మల్ని పది కోట్లు డిమాండ్ చేశాడు, పది కోట్లు కనుక కట్టకపోతే యాభై కోట్లు ఫైన్ వేస్తానన్నాడు అని కదా. ఇప్పుడు ఆ స్టోన్ క్రషర్స్ వాళ్ళు తెలుగు తెలుగుదేశం సింపథైజర్స్ అని, వాళ్ళు కోడెల శివప్రసాద్ అభిమానులని, వాళ్ళు ఆయన చచ్చిపోయిన తర్వాత ఆయన విగ్రహం ఏదో అక్కడ చిలకలూరిపేటలో పెడదామనుకుంటే ఈమె అడ్డం పడిందని, ఆ విగ్రహాన్ని వాళ్ళు తెచ్చుకుని వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారని, ఆ కట్టా శ్రీనివాస ఎవరు అతను.
అవును సార్.
యాక్చువల్గా ఏంటి, నిన్నటి రజనీ ప్రెస్ మీట్లో కనీసం నేను అసలు వాళ్ళని బెదిరించలేదని కానీ, నేను వాళ్ళ మీద కేసు పెట్టమని కానీ, వాళ్ళ దగ్గర వసూలు చేశానని కానీ, వీటన్నిటి గురించి ఆమె అసలు ఉద్దేశింది వదిలేసింది. అంటే రాయల్ని టార్గెట్ చేయటం ఏంటి అసలు, కృష్ణదేవరాయలకి నీకు ఏంటి సంబంధం
కృష్ణదేవరాయల దగ్గర కాల్ డేటా ఉంది నాది అని చెప్పేసి మాట్లాడాలి, ఏ రకంగా చూడాలంటారు సార్? అసలు ఏం జరిగిందంటారు?
అంటే కంగారు పడుతోందా?
ఏముంది ఆ కాల్ డేటాలో? ఎవరెవరి కాల్స్ ఉన్నాయి? ఎందుకు ఆమె అంతగా కాల్ డేటా గురించి భయపడుతోందా, కంగారు పడుతోందా? ఆ కాల్ డేటా ఏదో నువ్వే బయట పెట్టలేతే, లేదు కృష్ణదేవరాయలనే బయట పెట్టమను.
ఇప్పుడు తను బయట పెట్టిన రైట్ సార్. అంటే ఇక్కడ ఏమవుతుందంటే సార్, అసలు జనాల్లో లేని ఒక ఆలోచన ఇప్పుడు వీళ్ళు కల్పించారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈమె మీద కొంతవరకు ఒక ఉంది, ఆ క్రషెస్కి లంచం ఇచ్చి లేకపోతే టికెట్ గురించి లంచం డబ్బులు తీసుకున్నది అనేది మాత్రం చాలా వరకు బయటకు వచ్చేసినాయి. ఎప్పుడైతే ఈ కాల్ డేటా తనంతట తను మాట్లాడేసరికి ఇంకెన్ని చేశారు అని చెప్పేసి ఇప్పుడు ఒక చర్చ కూడా స్టార్ట్ అయింది సార్.
ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఈ పెట్టిన కేసులు, చేసిన అవినీతి, అక్రమ వసూళ్ళు ఇదంతా పక్కకు పోయింది. పక్కకు పోయి ఇప్పుడు దేని గురించి వస్తుంది? కాల్ డేటా గురించి వస్తుంది.
కాల్ డేటా గురించి వస్తుంది. రైట్,
అంటే విజిలెన్స్ విచారణ, లేకపోతే ఏసీబీ విచారణ, సిఐడి విచారణ ఇవన్నీ పక్కకు పోయాయి. ఇప్పుడంతా కాల్ డేటా.
కాల్ డేటా
అసలు ఏముంది ఆ కాల్ డేటాలో? ఇప్పుడు ప్రైవసీ ప్రైవసీ అంటారేంటి మేడం? మీరు పబ్లిక్ లైఫ్లోకి వచ్చారు.
అవును సార్.
మీరు నిజంగానే IT మీరు స్పెషలిస్ట్గా ఉంటే, ఏది గతంలో IT సైంటిస్టో ఈ మీద IT చదువుకున్నది కదా,
సార్ అంటే చంద్రబాబు నాటిన మొక్క అని చెప్పేసి వచ్చి
అప్పుడు అటువంటప్పుడు మీరు ఆ ఉద్యోగం చేసుకుంటా, ఆ వ్యాపారం చేసుకుంటా, మీ ఫరం ఏదో మీరు చూసుకుంటా ఉంటే మిమ్మల్ని ఎవరు కదిలించరు. మీ కాల్ డేటా ఎవరికి అవసరం లేదు కూడా. ఇప్పుడు ఇవాళ Vidadala రజని కాల్ డేటాలో ఎవరెవరితో మాట్లాడింది?
రైట్.
సజ్జల రామకృష్ణారెడ్డి నంబర్ నుంచి కాల్స్ ఉన్నాయి అని కంగారు పడుతుందా? లేదు అవినాష్ రెడ్డి ఉన్నాయా, బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నాయా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాయా, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉందా? అంటే జగన్మోహన్ రెడ్డితో ఆమె కాల్స్ ఏమైనా బయటపడతాయనా? ఇష్యూ ఏంటి ఇక్కడ? మీరు జాషువా మధ్య రిలేషన్ ఏంటో చెప్పండి. జాషువా స్పష్టంగా చెప్పాడు ఏమని, ఈమె పొలిటికల్ రైవలరీతో కేసులు వాళ్ళతో పెట్టించింది. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్. రాజకీయ కక్ష మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళదా? మీరు తెలుగుదేశం పార్టీ సింపథైజర్లుగా ఆ స్టోన్ క్రషర్స్ వాళ్ళ మీద, రైతుల మీద మీరు రాజకీయ కక్ష తీర్చుకున్నట్టు. ఇప్పుడు పసుమర్రు రైతుల గురించి లిస్ట్ వదిలాడు ఎవరు, కృష్ణదేవరాయల వాళ్ళ పేర్లు కూడా చెప్పాడు కదా. ఈ రైతుల నుంచి నువ్వు వసూలు చేసావా లేదా? ఇప్పుడు ఆ రైతులు కూడా ప్రెస్ మీట్ పెడతారంట. వాళ్ళు ఆల్రెడీ గతంలో కేసు పెట్టారు.
అవును సార్.
పసుమర్రు రైతులు ఏది యాభై ఎకరాలు ఎకరానికి రెండు లక్షల చొప్పున నువ్వు వసూలు చేసావు, ముప్పై ఆరు లక్షలకి గవర్నమెంట్తో కొనిపించేటట్టు ఆ జగనన్న కాలనీ.
ఇళ్ళ కాలనీస్ కోసం. అవును.
అంటే జగనన్న ఇళ్ల కాలనీ అనే స్కీము ఎంత అవినీతిమయమైందో ప్రతి నియోజకవర్గంలో దాన్ని అడ్డం పెట్టుకుని రైతుల దగ్గర భూములు తీసుకుని ఎక్కువ రేటు ప్రభుత్వం నుంచి ఇప్పిస్తామని కమిషన్లు వీళ్ళు ఎలా కొల్లగొట్టారో నీకు ఈ పసుపు మర్రు లేకపోతే ఈ ఎడ్లపాడు ఈ కేసులే ఉదాహరణ. వంద ఎకరాలు ఎకరానికి ఏడు లక్షలు తీసుకుందంట.
అబ్బా.
ఇప్పుడు స్పష్టమైన ఆధారాలతో వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళు అసలు వీడియోలు తీస్తున్నారు, వాళ్ళు కేసులు పెడుతున్నారు. మీరు తిరిగి ఇచ్చారా లేదా వాళ్ళకి డబ్బు?
కోటి పదహారు లక్షలు నువ్వు తీసుకున్నావమ్మా, మరి ఎందుకు ఇచ్చావు నువ్వు తీసుకోకపోతే? ఎనభై లక్షలు నువ్వు ఇచ్చావని, ఇంకా ఇరవై ఆరు లక్షలు పెండింగ్ ఉందని వాళ్ళు మళ్ళీ కేసు నీ మీద పెట్టాలని చూస్తున్నారు. ఇదొక్కటే కదా మీరు ఇందాక అన్నారు మల్లెల రాజేష్ నాయుడు చిలువలు చిలకలూరిపేట టికెట్ అతనికి అమ్మేసావా లేదా? ఆరున్నర కోట్లకి అతనికి అమ్మినట్టు, దానిలో నాలుగు కోట్లు తిరిగి ఇచ్చినట్టు, ఇంకో రెండున్నర కోట్లు పెండింగ్ ఉంది.
మూడు ఇవ
సజ్జల పంచాయతీ. ఇది ఎవరు మాట్లాడారు? మీ పార్టీకి చెందినటువంటి మల్లెల రాజేష్ నాయుడు మాట్లాడాడు. ఎక్కడ? మీ పార్టీ మీటింగ్లో మాట్లాడాడు. ఇప్పుడు కృష్ణదేవరాయలు నువ్వు ఒకే పార్టీ, నిన్నటిదాకా ఆయన ఎంపీ, నువ్వు ఎమ్మెల్యే. ఇప్పుడు కృష్ణదేవరాయల మీద నీకెందుకు అంత గ్రడ్జి? వాళ్ళేంటి వాళ్ళు, వాళ్ళకి అసలు రాజకీయంతో సంబంధం లేదు.
విజ్ఞాన్ స్కూల్స్.
రత్తయ్య గారి కొడుగ్గా ఇవాళ గుంటూరు, ప్రకాశం ఆ ఏరియా అంతా కూడా వాళ్ళకున్న విలువ మనందరికీ తెలిసిందే. రాజకీయ కుటుంబం. ఇప్పుడు వాళ్ళేంటి, మర్రి రాజశేఖర్ అది రాజకీయ కుటుంబం. వాళ్ళ మీద నువ్వు విమర్శలు చేస్తుంటే ఒక కులం మీద ప్రత్యేకించి ఎందుకంత కక్ష?
రైట్
ఇప్పుడు నిన్న కూడా సామాజిక వర్గం గురించి మాట్లాడింది. రైతులకు సామాజిక వర్గం ఏంటి? పస్మర్రు రైతులు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, ఎడ్లపాడు రైతులు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళ రజని జగన్మోహన్ రెడ్డికి ఒక పాలిట ఒక శనిగా మారిన పరిస్థితి అన్నమాట. అంటే ఈ రజనీ కోసం మర్రి రాజశేఖర్ని వదులుకున్నాడు, కృష్ణదేవరాయల్ని వదులుకున్నాడు.
వదులుకున్నారు. అవును
నువ్వు తప్ప ఇంకెవరైనా కృష్ణదేవరాయల మీద ఈ విధమైన ఎలిగేషన్స్ చేశారా? ఆ ఏడుగురు ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఎందుకు పట్టుబట్టారు? మాకు కృష్ణదేవరాయలే మాకు ఎంపీగా కావాలి, నాగార్జున యాదవ్ మాకు వద్దు అని ఆ రోజు చెప్పారా లేదా?
వద్దు. అవును సార్.
జగన్మోహన్ రెడ్డి రాయల్ని ఏమన్నాడు? మీరు నరసరావుపేట వద్దు, గుంటూరులో కంటెస్ట్ చేయండి అన్నారు.
గుర్తు. అవును అవును sir.
ycp ఎమ్మెల్యేలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, గోపిరెడ్డి, లేకపోతే అంబటి రాంబాబు వీళ్ళంతా కూడా కృష్ణదేవరాయలు కావాలని ఎందుకు అడిగారు? అంటే నీ వ్యక్తిగత కక్ష. ఎవరికి? కృష్ణదేవరాయల మీద నువ్వు ఆ కోటప్ప కొండ మీద దగ్గర దాడి చేయించావు, నీ మరిదికి ఆయనకి మధ్య ఉన్న ఇది. మీ బాధితులంతా కృష్ణదేవరాయల్ని ఆశ్రయించారు, చెప్పుకున్నారు. అతను ఆ విషయం ఏదో జగన్మోహన్ రెడ్డికి చెప్పటం, జగన్మోహన్ రెడ్డి కూడా నీ వంతు తీసుకోవటం, నీకే మొగ్గు చూపటం, ఫలితంగా కృష్ణదేవరాయలు తెలుగుదేశంలో చేరాడు, మర్రి రాజశేఖర్ రేపు తెలుగుదేశంలో చేరుతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ విడదల రజనీ కోసం తన పార్టీనే భూస్థాపితం చేసుకున్న పరిస్థితి.
Right sir. Right, thank you so much sir.
నమస్తే.